నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు ఢిల్లీ నుంచి జగిత్యాలకు వచ్చింది మారుతి సియాజు వీడిఐ ఆప్షనల్. ఇది డీజిల్ బండి, కేవలం 95,000 తిరిగింది. మనలాగానే ఒక మిత్రుడు ఢిల్లీలో తీసుకున్నాడు. ఆయనకు బండ్ల మీద పెద్ద నాలెడ్జ్ లేదు, ఎక్స్పీరియన్స్ తక్కువ. కాకపోతే బండి చూసి కొనుక్కుంటే బాగుండు, చూడకుండానే తక్కువ రేటుకి వస్తుందని కొన్నట్టున్నాడు. మన దగ్గరికి పంపించిన, అన్న యూట్యూబ్లో పెట్టి అమ్మమన్నాడు. సరే నాకు బండి పంపి అంటే నిన్న రాత్రి వచ్చింది. నేను ఇప్పుడు ఉదయం వచ్చి బండి చెక్ చేసిన. అయితే ఆ తమ్ముని కూడా నేను కాల్ చేసిన, తమ్మి మరి ఇది బండి నువ్వు గిసొంటి బండి కొన్నావేం తమ్మి, గన్ని పైసలు పెట్టి ఇక్కడ నీకు మరి మంచి బండి కొనుక్కుంటే అయిపోగా అని చెప్పిన. ఏ లేదన్న బండి మొత్తం ఒరిజినల్ ఉంది అని అన్నాడు. అయితే ఆయనకు కూడా తెలవాలి కాబట్టి మీకు కూడా తెలుస్తుందని చూపెడుతున్నా. ఇది ఒరిజినల్ బండి కాదు సార్. ఇగో ఇది బానెట్ షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ కాదు. ఒకవేళ షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ అయితే ఈ పేస్ట్ ఇట్లా మనం తీయంగానే ఇట్లా రాదు. ఇది ఆల్టరేషన్ పేస్ట్, కావాలంటే చూసుకోరి. ఈ మొత్తం బానెట్ అంతా కంప్లీట్గా చేంజ్ అయింది సార్. ఇగో షోరూమ్ బానెట్ కాదు, ఇగో కంప్లీట్. ఇగో ఇది ఉట్టిదే, ఇట్లా అంటేనే వెళ్తుంది. ఇది ఆల్టరేషన్ బానెట్, ఇది బానెట్ రీప్లేస్ అయింది. కానీ ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ కూడా షోరూమ్ గ్లాసే ఉంది. ఇక ప్లస్ అదొకటి బానెట్ మారింది. తర్వాత ఇగో ఈ డోర్ కూడా రీప్లేస్ అయింది సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్ కాదు. ఇగో ఈ డోర్ కూడా రీప్లేస్ అయింది. 95,000 కిలోమీటర్ తిరిగింది. ఈ రెండు డోర్లు మారినాయి, మిగతా అంతా ఒరిజినల్. మారుతి సియాజు వీడిఐ ఆప్షనల్ ఇది. ఎస్హెచ్విఎస్ హైబ్రిడ్ ఇంజన్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ఆటో క్లైమేట్, నార్మల్ ఏసీ వస్తుంది. అంటే ఓన్లీ వీడిఐ, ఆప్షనల్ కాదు, ఓన్లీ వీడిఐ. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Normal AC, four power windows, power steering ఉంటుంది. ఈ బండి ఢిల్లీ నెంబర్, తెలంగాణ లోకల్, ఢిల్లీ ఎవరికైనా పనిచేస్తుంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. మన దగ్గరికి అమ్మకానికి పంపించిండు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.